నీకు వాగ్దానం ఇచ్చిన దేవుడు నమ్మదగినవాడు, నిన్ను విడువడు, నిన్ను ఎడబాయడు.
ప్రభు నామానికి మహిమ కలుగును గాక. చూడండి, ప్రభు నిన్ను ఎప్పుడు దీవించే దేవుడు, ఎప్పుడు బాగు చేసే దేవుడు, ఎప్పుడు మహిమైశ్వర్యంతో నడిపించే దేవుడు. ఎక్కడ నీకు కీడు రాకుండా, అపాయం రాకుండా అన్ని వేళలా నిన్ను సంరక్షించే దేవుడే నువ్వు ఆరాధిస్తున్న దేవుడు. భయపడకు, అధైర్యపడకు, కృంగిపోకు. ప్రతి సమస్య నుండి ఆయన నిన్ను తప్పిస్తాడు, విడిపిస్తాడు. చూస్తున్న ప్రతి వారు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ప్రాబ్లం ఏదున్నా మాకు తెలియజేయండి. తప్పకుండా మీ కొరకు ప్రార్థన చేస్తాం. యేసయ్య మీ జీవితంలో అద్భుతం చేస్తాడు. చదువుకుందాం. ఈ ఉదయకాలం ప్రభు నీకు ఇస్తున్న శ్రేష్టమైన మాట తొంభై ఒకటో కీర్తన నాలుగో వచనం. ఆయన తన రెక్కలతో నిన్ను కప్పును, ఆయన రెక్కల క్రింద నీకు ఆశ్రయం కలుగును. దేవునికి స్తుతి కలుగును గాక. ఆయన రెక్కల కింద నీకు ఆశ్రయం కలుగును. తన రెక్కలతో నిన్ను కప్పుకుంటాడండి. చూడండి, కోడి తన పిల్లల్ని ఎంతో జాగ్రత్తగా కాపాడుకుంటుంది. గద్ద ఎక్కడో చాలా పైన ఉంటే కనుక అది చూసిన వెంటనే తన పిల్లలందరినీ పిలుచుకొని తన రెక్కలతో కప్పేస్తుంది. ఎందుకు? గద్దొచ్చి తన పిల్లల్ని ఎత్తుకెళ్ళిపోతుందని. చూడండి, ప్రభు కూడా నీకు అపాయం రాకుండా, ఏ కీడు రాకుండా తన రెక్కలతో నిన్ను కప్పుకుంటాడు. కప్పి అపాయం రాకుండా చుట్టూ చూసి అపాయం అంతా తొలగిపోయే వరకు అక్కడి నుంచి నిన్ను బయటికి రాని. అంటే నువ్వు ఆయన రెక్కల కింద నువ్వు ఒదిగి ఉంటావు, అపాయం అన్నిటి నుంచి నువ్వు తప్పించబడతావు. ఎందుకంటే ఆయన రెక్కల కింద నువ్వు ఉన్నావు కాబట్టి నీకు ఏ భయం లేదు. ఆ కోడి పిల్లకి గద్దొచ్చి ఎత్తుకెళ్తుందన్న ఆ భయం లేదు. చూడండి, ధైర్యంగా తన రెక్క, తన తల్లి రెక్కల నీడలో, తన రెక్కల క్రింద జాగ్రత్తగా ధైర్యంగా ఉంటుంది. ఎందుకు? కప్పేసుకుంది కదా రెక్కలతో. ఇప్పుడు ఆ గద్దొచ్చి తన్ని ఏమీ చేయలేదన్న ఒక ధీమా. ఈరోజు ఆయన రెక్కల కింద నువ్వు ఎలా ఉండాలంటే ఒదిగి ఉండాలి. అప్పుడే నీకు క్షేమం, అప్పుడే నీకు రక్షణ, అప్పుడే నీకు కాపుదల. నాకేంటి, నాకు అన్ని తెలుసు నువ్వు బయటికి వెళ్ళిపోయావు, గద్దొచ్చి ఎత్తుకెళ్ళినట్టు సాతాను నిన్నొచ్చి ఎత్తుకెళ్ళడానికి రెడీగా ఉన్నాడు. జాగ్రత్తగా నువ్వు ఉండాలి ఆయన రెక్కల కింద. చూడండి, అపాయం రాకుండా నేను తప్పించేది ఎవరు? ప్రభువే. కీడు రాకుండా నిన్ను విడిపించేది ఎవరు? ప్రభువే. నువ్వు ఆయన రెక్కల కింద ఆయన సన్నిధిలో నువ్వు ఎలా ఉండాలంటే ఒదిగి ఉన్నప్పుడు నీకు అన్ని విషయాలు, నీకే కాదండి, నీ కుటుంబానికి అంతటికీ కాపుదల, నీ కుటుంబానికి అంతటికీ భద్రత ఆయన రెక్కల నీళ్ళలో మాత్రమే దొరుకుతుంది. మనం అన్ని విషయాల్లో వాక్యానుసారంగా, వాక్య వెలుగులో, ప్రార్థనాపూర్వకంగా ఉన్నప్పుడు వచ్చే ప్రతి అపాయం నుంచి నువ్వు తప్పించబడతావు, విడిపించబడతావు. ఎందుకంటే నిన్ను రక్షించే దేవుడు నీకు ముందుగా ఉండి నడిపిస్తున్నాడు. నిన్ను కాపాడే దేవుడు నీ ముందును వెనుకను ఆవరించున్నాడు. కాబట్టి నీ సమస్యలో, నీ బాధలో, నీ దుఃఖంలో, నీ వేదనలో ఆయన రెక్కల కిందికి వచ్చి నువ్వు ఒదిగి ఉండాలి.
అప్పుడే నీకు క్షేమం, అప్పుడే నీకు ఆశీర్వాదం, అప్పుడే నీకు సమాధానం. అన్ని విషయాలు నువ్వు కాపాడబడుతూనే ఉంటావు, తప్పించబడుతూనే ఉంటావు. ఎన్ని ఒడిదుడుకులు వచ్చినా నీ క్షేమం కలిగి ఉంటావు. కాబట్టి కాబట్టి ఉదయకాలం ప్రభు నీతో మాట్లాడుతున్నాడు. ఈ మాట ప్రకారం ఒక మంచి తీర్మానం తీసుకో. ఈ మాట ప్రకారం విశ్వసించు. దేవుడు నీకు కాపుదల, భద్రతనిచ్చి రక్షించబోతున్నాడు. ఈ వాగ్దానం నీ జీవితంలో ఈరోజు నెరవేర్చి ప్రభు అన్ని విషయాల్లో నీకు తోడే ఉండి నడిపించునుగాక. ఆమేన్. కళ్ళు మూసుకొని ప్రార్థనలు ఏకీభవించండి. మీ అందరి కోసం నేను ప్రార్థన చేయబోతున్నాను. మహాపరిశుద్ధుడా, సర్వాధికారి, నీకు స్తోత్రములు నాయన. మాటలు వింటున్న ప్రతి బిడ్డలు తండ్రి, మరి ఏ సమస్యలో ఉన్నా, ఏ బంధకంలో ఉన్నా పరిగెత్తుకుంటూ కోడి తన తల్లి రెక్కల కిందకు వచ్చినట్టు పరిగెత్తుకుంటూ నీ రెక్కల కిందకు వచ్చే అనుభవంలోకి నడిపించు. ప్రతి బిడ్డలను కాపాడండి. ఏ అపవాది క్రియలు ఎవ్వరికి అంటకుండా కాపాడండి. ప్రతి బిడ్డలను రక్షించండి. ప్రతి బిడ్డలను నైనా ఏ తెగుల్లో ఏ వ్యాధిలో ఉన్నారో విడిపించి స్వస్థపరచమని ప్రార్థిస్తున్నాను. ఉదయకాలంనైనా మ్యారేజ్ డే, బర్త్డే జరుపుకుంటున్న ప్రతి బిడ్డలను నీ కాపాడండి, ఆశీర్వదించండి. అన్ని విషయాల్లో క్షేమం కలుగజేయమని ప్రార్థిస్తున్నాను. వెలుచు వచ్చున్న ప్రతి బిడ్డలకు తోడుగా ఉండండి. చేస్తున్న ప్రతి పనిబాటులో తోడుగా ఉండండి. చేస్తున్న ప్రతి ప్రయత్నమును సఫలపరచమని ప్రార్థిస్తున్నాను. అన్ని విషయాల్లో నీ రెక్కల చాటున నీ బిడ్డలందరినీ భద్రపరచమని, కాపాడమని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరిని ప్రభు ఆశీర్వదించి దీవించునుగాక. ఆమేన్.